Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి సేమియా పాయసం అండి. ఇలా చేస్తే అస్సలు చిక్కబడదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ సైతం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు సేమియా పాయసం కోసం ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల వరకు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నేను కిస్మిస్ను బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే బ్లాక్ కిస్మిస్ కూడా తీసుకోవచ్చు. మంచి కలర్లో ఉంటుంది సేమియా అనేది. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇలా చాప్ చేసి తీసుకున్నాను. చూడండి, డ్రై ఫ్రూట్స్ అనేది మంచి కలర్లోకి వచ్చాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు అయితే నేను సేమియాని తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటారో అదే కప్పుతో పాలని నీళ్ళని తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు వరకు అయితే నేను సేమియాని తీసుకున్నాను కదా. మీడియం ఫ్లేమ్లో సేమియా అనేది మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, సేమియా అనేది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న సేమియాని ఇప్పుడు పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు పాలను తీసుకోవాలి. నేను ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు సేమియాని తీసుకున్నాను కదా. ఒక కప్పు సేమియాకి మూడు కప్పుల వరకు వాటర్ని వేసేసుకోండి ఒక బౌల్లోకి. ఇలా మూడు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. అలాగే మూడు కప్పుల వరకు పాలను కూడా తీసుకోవాలండి. మీరు తీసుకున్న పాలు ఎంత చిక్కగా ఉంటే మనకి సేమియా అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇలా మూడు కప్పుల వరకు అయితే పాలను తీసేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పాలని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ బై థర్డ్ కప్పు వరకు షుగర్ని తీసుకోండి. మనకి ఈ షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది సేమియాకి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. పాలు మరీ మరగనవసరం లేదండి. ఒక పొంగు వచ్చేంత వరకు పాలని కలుపుతూ మరిగించుకోండి. మనకి ఈలోపే చక్కెర మొత్తం కరిగిపోయి ఉంటుంది. పాలు అనేది ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఒకసారి ఇలా పొంగు వచ్చిందంటే సరిపోతుందండి, మరీ పాలు మరగనవసరం లేదు. చూడండి, పాలు అనేది ఒక పొంగు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా సేమియాని, ఈ పాలలోకి వేసేసుకోవాలి. ఇలా సేమియాని మొత్తం పాలలోకి వేసేసుకోండి. ఇలా సేమియా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నాం కదా, ఆ వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోండి.
అలాగే ఒక ఇలాచిని కొంచెం కచ్చపచ్చగా దంచి వేసేసుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఇలాచి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి సేమియా అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. మరీ సాఫ్ట్గా అవ్వనవసరం లేదండి, కొంచెం సెమీ సాఫ్ట్గా కుక్ అయితే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే మనకి సేమియా అనేది రెడీ అయిపోతుందండి. మనం ఇలా కుక్ చేసుకు సేమియా అనేది అసలు చిక్కబడదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చక్కెర ప్లేస్లో కావాలంటే కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి అయితే ఇలా సేమియాని ట్రై చేయండి, రోజంతా చిక్కబడకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.